ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు యోహాను వ్రాసిన మొదటి పత్రికను గూర్చిన కొంత సమాచారాన్ని ఈ సమయమందు తెలుసుకుందాం. నేపథ్యం: ఎఫెసు పట్టణంలోను దానికి చుట్టుపక్కల సంఘాల స్థాపన జరిగినప్పటి నుండి వాటికి అబద్ధ బోధకుల తాకిడి ఎక్కువైంది. పౌలు అలాంటి సమస్య వస్తుందని ముందే హెచ్చరించాడు. అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయం పదిహేడవ వచనం, ఇరవై తొమ్మిది నుండి ముప్పై వచనములు. ఎఫెసీయులకు కొలస్సీయులకు పౌలు వ్రాసిన పత్రికల వల్ల అలాంటి సమస్యలను సంఘాలు ఎదుర్కొన్నాయని తెలుస్తున్నది. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం, కొలస్సీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు, ఎనిమిది, పద్దెనిమిది వచనములు. ఈ సమస్యలు తర్వాతి దశాబ్దాలలో పెరుగుతూ వచ్చాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రప్రథమంగా పూనుకున్నది యోహానేనని ఆనాటి రచనల ద్వారా తెలుస్తున్నది. ఈ యోహాను యేసు పన్నెండు మంది శిష్యులలో హతసాక్షి కాకుండా మిగిలి ఉన్న యోహాను అయి ఉంటాడు. ఇతడు ఎఫెసులో నివసించాడని తెలుస్తున్నది. విశ్వాసులు అబద్ధ బోధకులను ఎదుర్కోవడానికి సహాయకరంగా ఎఫెసు ప్రాంతంలోని సంఘాలకు ఈ పత్రిక రాశాడు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, నాలుగవ అధ్యాయం మూడవ వచనం, రెండవ యోహాను ఏడవ వచనం. ఏది ఏమైనా యోహాను కేవలం అబద్ధ బోధకులను ఎదిరించడంతో ఆగిపోలేదు. క్రీస్తు సుసాధ్యం చేసిన నిత్య జీవాన్ని దాని సంపూర్ణత అంతటితో అనుభవించడానికై మనుషుల్ని క్రీస్తుపై విశ్వాసంలోకి నడిపించడం తన సువార్త యొక్క ప్రధాన ఉద్దేశాలలో ఒకటి. యోహాను మూడవ అధ్యాయం పదిహేనవ వచనం, ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, పదవ అధ్యాయం పదవ వచనం, ఇరవైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. కలవరంలో ఉన్న విశ్వాసులకు వారి నిత్యజీవపు స్వాస్థ్యాన్ని గూర్చి మరోసారి నిశ్చయం చేయడం ఈ పత్రికల ముఖ్యమైన ఉద్దేశం. ఈ విధంగా దేవునితోనూ ఇతర విశ్వాసులతోనూ సహవాసాన్ని వారు సంపూర్ణంగా అనుభవించగలుగుతారు. మొదటి యోహాను ఒకటవ అధ్యాయం మూడవ వచనం, మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనములు, నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం, ఐదవ అధ్యాయం పదమూడవ వచనం, రెండవ యోహాను ఐదవ వచనం.
యేసుక్రీస్తును గూర్చిన బోధ. యోహాను క్రైస్తవులకు తిరిగి హామీ ఇవ్వడానికి కారణం ఏమిటంటే వారిలో అనేక మంది అయోమయంలో ఉన్నారు. అప్పట్లో అభివృద్ధి చెందుతున్న నాస్తిక బోధలలో భాగమైన ఆలోచనల్ని అబద్ధ బోధకులు విస్తారంగా ప్రచురం చేస్తున్నారు. ఈ అబద్ధ బోధ రెండవ శతాబ్దానికల్లా పూర్తిగా రూపుదిద్దుకొని వినాశకారిగా దాపరించింది. జ్ఞానవాదం సిద్ధాంతం గ్రీకులో నోసిస్ అంటే జ్ఞానం అని అర్థం. క్రైస్తవ విశ్వాసాన్ని అన్యతత్వాలతో కలిపి జీవితంలోని కొన్ని మర్మాలను వివరించడానికి అది ప్రయత్నిస్తుంది. ప్రత్యేకించి రెండు వైరుధ్యాలుగా కనిపించే వాటి మధ్య సామరస్యం కుదర్చడానికి ఇది ప్రయత్నిస్తుంది. ఉదాహరణకు ఆత్మ, శరీరం, మంచి, చెడు, ఆత్మ పదార్థము లాంటి వాటి మధ్య సమన్వయం కుదర్చడానికి ప్రయత్నం చేసింది. ఇది యేసుక్రీస్తు, ఆయన వ్యక్తిత్వం, పరిచర్య, రక్షణ, క్రైస్తవుల నడవడిక వంటి అంశాలపై విధ్వంసకరమైన తప్పుడు బోధలకు దారితీసింది. పరిపూర్ణుడైన దేవుడు ఈ దుష్ట లోకంలో సంబంధం కలిగి ఉండలేడని ఈ అబద్ధ బోధకులు నమ్మారు. కాబట్టి దేవుడు, మానవుడు క్రీస్తులో ఐక్యమయ్యారు అనే సత్యాన్ని అంగీకరించడానికి నిరాకరించారు. ఫలితంగా దైవ కుమారుడు మానవుడై శిలువపై మరణించాడన్న సత్యాన్ని నిరాకరించారు. ఇలా వీరు క్రైస్తవ్యం పునాదులపైనే దాడి చేస్తున్నారని యోహాను గమనించాడు. బహిరంగంగా వీరిని ఖండించాడు. వీరు క్రీస్తులో పూర్ణ దైవత్వాన్ని గాని పూర్ణ మానవత్వాన్ని గాని అంగీకరించడం లేదంటూ యోహాను వాదించాడు. దానిని బట్టి వీరు క్రీస్తుకు శత్రువులే గాని అనుచరులు కాదని తేల్చి చెప్పాడు. మొదటి యోహాను రెండవ అధ్యాయం పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచనములు, ఇరవై రెండవ వచనం, నాలుగవ అధ్యాయం ఒకటి నుండి మూడవ వచనం వరకు. ఈ జ్ఞానవాదం తరహా బోధ వారి అనుదిన జీవిత నడవడికపై ప్రభావం చూపింది. తమ బోధనలను అంగీకరించిన వారు ఒక ఆత్మ లోకంలో ప్రవేశిస్తారని, అది వారిని సాధారణ మనుషుల కన్నా హెచ్చు స్థాయిలో నిలబెడుతుందని వీరు బోధించారు. భౌతిక లోకంలోని దుష్టత్వం ఆత్మలో పవిత్రతకు అంటదని, అందుకే ఆత్మ సంయమనం అవసరం లేకుండా ఇష్టం వచ్చిన క్రియలు చేయవచ్చని బోధించారు.
ఫలితంగా అనైతిక ప్రవర్తన పెచ్చు పెరిగింది. వారు క్రైస్తవులు కాదనడానికి మరో రుజువు ఇది అని యోహాను చెప్పాడు. వారు క్రైస్తవుల సహవాసంలో కలిసినా కూడా వారు మాత్రం క్రైస్తవులు కారు. మొదటి యోహాను రెండవ అధ్యాయం నాలుగవ వచనం, మూడవ అధ్యాయం ఆరు ఎనిమిది వచనములు. నిజమైన క్రైస్తవులు స్వయం క్రమశిక్షణతో ఉంటారు. దేవుని ఆజ్ఞలకు విధేయులుగాను ఇతరుల విషయంలోనూ మర్యాదగాను ఉంటారు. మొదటి యోహాను రెండవ అధ్యాయం ఆరో వచనం, మూడవ అధ్యాయం మూడు మరియు పదిహేడు నుండి పంతొమ్మిది వచనములు, ఐదవ అధ్యాయం మూడవ వచనం. సంక్షిప్త విభజన. యోహాను వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటి నుండి రెండవ అధ్యాయం పదిహేడవ వచనం వరకు వెలుగులో జీవితం, రెండవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై తొమ్మిది వరకు క్రీస్తు శత్రువులు, మూడవ అధ్యాయం ఒకటి నుండి ఐదవ అధ్యాయం ఐదవ వచనం వరకు ప్రేమ జీవితం, ఐదవ అధ్యాయం ఆరు నుండి ఇరవై ఒక వచనం వరకు నిత్య జీవితపు నిశ్చయత. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీరు వినండి, మీ స్నేహితులకు తెలియపరచండి. దేవుడు మిమ్మును, మీ పరిచర్యను, మీ వ్యక్తిగత జీవితమును తన ఎదుట యోగ్యమైనదిగా ఉండునట్లు సిద్ధపరచునుగాక. ఆమేన్.